కదా. ఈ డిజైన్ వచ్చేసి 10 డిజైన్ ఉంటుంది. ఇది కూడా సైడ్ కటింగ్ వస్తుందండి. ఈ క్వాలిటీ కలర్ కూడా ఫుల్ గ్యారంటీ చెప్పుకోవచ్చు. మనకి ఇందులో 16 డిజైన్లు వస్తాయి. గేర్ కూడా బాగుంటుందండి. గేర్లు క్వాలిటీ హెవీ కాటన్ వస్తుందండి.
అవునండి.
బ్రాండెడ్ అండి.
అవును.
340 రూపాయలకి మన 3 పీస్ సెట్ ఇస్తున్నాం. బాటమ్ చున్ని ప్యాంట్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ వచ్చి 380. ఇందులో కూడా మనకి XL XXL వస్తుంది. It's sharara model లోని మనకి ఇందులోని 6 సంవత్సరాలు నుంచి ఎంత ఫ్రీ సైజ్ అనమాట.
ఫుల్ వర్క్ వచ్చింది.
ఫుల్ వర్క్ వస్తుంది. లేటెస్ట్ మోడల్ అండి ఇది. గాగ్రాలోని షార్ట్ వస్తుందండి. ఇది వచ్చి లాంగ్ వస్తుంది. పై టాప్ కూడా ఫ్రంట్ ఇదండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Tadithota MGC cloth market east గేట్కి ఎదుర్కొన్న PSV కాంప్లెక్స్లో షాప్ నెంబర్ B5B6 Lavanya Sai గార్మెంట్స్కి వచ్చాము. ఇక్కడ all womens wear, kids wear, mens wear wholesale and రిటైల్గా ఉంటుంది. వీడియోలో సింగిల్ పీస్ కాస్ట్లు చెప్పారండి. కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. Single piece party wear 3 piece set 340 రూపాయలు మాత్రమే అండి. ఇంకా నైట్ వేర్, లెగిన్స్, చున్నీలు, మెన్స్ 3 ప్యాంట్స్ 999 రూపాయలు మాత్రమే. 3 షర్ట్స్ 999 రూపాయలు మాత్రమే. కాటన్ జీన్స్ 28 సైజ్ ప్యాంట్ 250 రూపాయలు మాత్రమే అండి. ఇలా అన్నీ కూడా సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ధరకే సేల్ చేస్తున్నారండి. హోల్సేల్గా తీసుకునే వారికి ఇంకా కాస్ట్ తగ్గుతుంది. అలా ఉన్నాయి కాస్ట్లు ఇక్కడ మరి. ఇంకా మీలో ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారు. మరి ఇప్పుడు ఆ మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
నమస్తే అండి. మన Lavanya Sai garments and textile garment అండి. PSC complex, Tadithota, MG market east gate opposite అండి. మా దగ్గర అన్ని హోల్సేల్ రేట్లకి రిటైల్ రేట్లు, రిటైల్ ఐటమ్ కూడా దొరుకుతుందండి. రేట్లు చాలా రీజనబుల్గా ఉంటుంది సార్ మేడం. ఇది సైడ్ కటింగ్ టాప్ అండి ఇది. ఈ టాప్ వచ్చి మనకి 170 పడుతుందండి ఇది ఈచ్ వన్. మనం ఏం చెప్పినా సరే అన్ని సింగిల్ పీస్ రేట్ చెప్తున్నామండి. మన హోల్సేల్ కస్టమర్కి ఇంకా రేటు తగ్గుతుందండి మన దగ్గర.
సింగిల్ కాస్ట్ చెప్తున్నాం.
సింగిల్ కాస్ట్ చెప్తున్నామండి.
హోల్సేల్ రేట్లు అయితే ఇంకా తగ్గుతాయండి.
హోల్సేల్ కస్టమర్లకి ఇంకా రేటు తగ్గుతుందండి.
వీటిలో కలర్ చార్ట్ ఇదండి.
వీటిలో మనకు వచ్చేసి 4 కలర్స్ వస్తాయండి. ప్రతి దాంట్లో కూడా 4 కలర్స్ వస్తాయండి.
4
అలాగే ఇందులో మొత్తం 10 డిజైన్స్ ఉంటాయండి. ఇది ఒక డిజైనే కదండి. ఈ డిజైన్లో వచ్చేసి 10 డిజైన్ ఉంటుంది అనమాట.
10 డిజైన్స్ వస్తాయి.
ఇది అదే ఫ్రంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చి 195 అండి. ఇందులో కూడా మనకి 4 కలర్స్ వస్తాయండి. ఇలాగ
ఇలా సెట్కి 4 కలర్స్ ఉంటాయండి.
4 కలర్స్ వస్తాయండి. ప్రతి సెట్లో కూడా 4 కలర్స్ ఉంటాయండి. 8 డిజైన్స్ ఉంటాయండి. ఇది కూడా సైడ్ కటింగ్ వస్తుందండి. కంపెనీ వచ్చి లివీజ్ అండి. దీనికి కూడా సైడ్ పాకెట్ వస్తుంది అనమాట.
ఇది బ్రాండ్ లో వచ్చిందండి.
ఇది బ్రాండెడ్ వస్తుందండి.
సైడ్ పాకెట్ వచ్చింది, బ్రాండ్ లో వచ్చిందండి.
సైడ్ పాకెట్ వస్తుందండి.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. మన దగ్గర వచ్చి 225 రూపాయలు అండి. ఇందులో మనకి 10 డిజైన్స్ ఉంటాయండి.
ఆహా, 10 డిజైన్స్ ఉంటాయండి.
ప్రతిదీ కూడా 10 డిజైన్స్ ఉంటాయన్నమాట. డిజైన్స్ ఉంటాయి.
సైజెస్ అండి?
సో ఇవి మనకి ఎమ్ గా నుంచి XXL వరకు వస్తాయండి. కాంబో ప్యాక్ వస్తుందండి.
ఆహా, XXL వరకు వస్తుందండి.
ఎం టు XXL వరకు వస్తుందండి.
మనం చూసి అన్ని కూడా రిటైల్ కాస్ట్లు అండి.
రిటైల్ కాస్ట్ అండి అవి.
హోల్సేల్ అంటే ఇంకా తగ్గుతుందండి.
హోల్సేల్ తగ్గుతుందండి. క్వాలిటీ కూడా ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటన్ వస్తుందండి.
క్వాలిటీ బాగుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, దళసరి వచ్చిందండి, బాగుంది.
అరవింద్ కాటన్ వస్తుందండి ఇది. ఈ కాటన్ కూడా మనకి క్వాలిటీ కలర్ కూడా ఫుల్ గ్యారంటీ చెప్పుకోవచ్చు మనం.
ఇది బ్రాండెడ్ లో వచ్చిందేమండి, బాగుందండి క్వాలిటీ.
సేమ్ బ్రాండెడ్ అండి అది. ఇప్పుడు దాంట్లోనే కొత్తగా ఇప్పుడు ఇది ఒకటి వస్తుందండి మేడం, డిజిటల్ ప్రింట్ అండి. ఈ డిజిటల్ ప్రింట్ అన్నది చాలా హెవీ అన్నమాట అండి. సేల్ కూడా మనకు చాలా బాగుందండి ఇది. క్వాలిటీ కూడా ఇది అరవింద్ కాటన్ వస్తుందండి ఇది.
బాగుందండి.
ఇది కూడా M to XXL వరకు వస్తుందండి. కాంబో ప్యాక్ వస్తుంది. ఈ కాంబో ప్యాక్లో వచ్చేసి మనకి ఇందులోని 16 డిజైన్లు వస్తాయండి.
బా, 16 డిజైన్లు అండి.
16 డిజైన్ల వరకు వస్తాయండి. రేటు కూడా మనకు వచ్చి 350 రూపాయలు అండి. ఇది హోల్సేల్ కస్టమర్కి ఇంకా మనకి రేటు తగ్గుతుందండి. హోల్సేల్ కస్టమర్ అనేటప్పుడు మనం బల్క్గా తీసుకోవాలండి.
తగ్గుద్దండి. అవునండి, అవును.
అంటే ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళు, చిన్న వ్యాపారస్తులు, లైన్ వ్యాపారస్తులు వాళ్ళందరికీ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి అంతా కూడా. ఇది అంబ్రెల్లా వస్తుంది మేడం. అంబ్రెల్లా వచ్చి లాంగ్ వస్తుందండి, లెంత్ ఫుల్ లాంగ్ వస్తుందండి.
ఓకే.
గేర్ కూడా బాగుంటుందండి, గేర్ లూజు. ఇందులో మనకి XL, XXL, XXXL, 4XL అన్ని సైజులు వస్తాయండి.
4XL వరకు ఉన్నాయండి.
4XL వరకు వస్తుందండి. ఇది వచ్చి మనకి 290 రూపాయలండి.
బాగుందండి. బా, కాస్ట్ కూడా బాగుందండి.
Cotton and pure cotton, క్వాలిటీ కూడా చాలా నెంబర్ 1 ఉంటుంది మేడం.
single quality బాగుందండి.
ఇందులో కూడా వచ్చి మనకు ఒక 20 డిజైన్ల దాకా వస్తుందండి ప్రతిదీ కూడా. అంటే అన్ని డిజైన్లు మీకు చూపించట్లేదు, నేను ఒక్కొక్కటి చూపిస్తున్నాను.
అవునండి, అవునవునండి.
ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ చార్ట్ ఉంటుందండి. ఈ డిజైన్లో వచ్చేసి ప్రతిదీ కూడా 4 కలర్స్ ఉంటుందండి.
4 కలర్స్.
4-3 కలర్స్ ఉంటుంది.
దాంట్లో సైజెస్ ఉంటాయి కదండి.
దాంట్లో సైజెస్ ఉంటాయండి. XL ఉంటుంది, XXL ఉంటుంది, XXXL ఉంటుంది, 4XL ఉంటుందండి. అంతే. ఈ అంబ్రెల్లాలోనే ఏదో ఫ్రంట్ వర్క్ అండి ఇది. ఇది కూడాను నెక్ వర్క్ వస్తుంది.
నెక్ వర్క్ వచ్చిందండి.
నెక్స్ట్ ఫ్రంట్ వర్క్ కూడా వస్తుందండి. ఇది కూడా 360 రూపాయలు అండి. ఇది క్వాలిటీ హెవీ కాటన్ వస్తుందండి. ఇది బ్రాండెడ్ అండి.
అవునండి, అవును.
మీకు దీని మీద MRP మనకు వచ్చి 700 రూపీస్ ఉంటుందండి.
అవునండి. ఇది బ్రాండెడ్లో వచ్చిందండి.
దాంట్లో మనకి
3x4 hands వచ్చింది. ఫ్రాక్ మోడల్ క్వాలిటీ బాగుందండి.
టాప్ మోడల్ అండి. క్వాలిటీ కూడా హెవీ వస్తుందండి. ప్రింటెడ్ కూడా గ్యారంటీ అండి.
హెవీ క్వాలిటీ.
ఇది క్వాలిటీ కూడా మనకి నెంబర్ 1 క్వాలిటీ అండి.
అవునండి.
కలర్ షింక్ అవ్వడం కానీ క్వాలిటీ మనకి రిమార్క్ అన్నది ఉండదండి.
ఇది ఎంత పడుతుందండి?
360 రూపాయలు అండి. అది వచ్చి 60 రూపాయలు.
360 అండి. మనకి MRP 700 ఉందండి. మనకు పడేది 360 అండి.
MRP 700 ఉంటుంది. 360 రూపాయలు పడుతుందండి. ఇందులో లైట్ షేడ్స్ అండి.
ఇది కూడా బ్రాండెడ్లో వచ్చిందండి.
ఇది బ్రాండెడ్ వస్తుందండి. ఇది కూడా మనకి XL కాడి నుంచి XXXL వరకు వస్తుందండి. అది XXXL, 4XL వరకు వస్తుందండి. ఇందులో కూడా క్వాలిటీకి అసలు మీరు రాజీ పడవండి.
ఓకే.
క్వాలిటీ చాలా బాగుంటుంది మన దగ్గర.
అవును, క్వాలిటీ బాగుందండి.
కస్టమర్ మళ్ళీ రిపీట్ రావాలనుకుంటే మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశం మీద మేము ఈ క్వాలిటీ ఇస్తున్నాం. ఇప్పుడు దాంట్లో 2 పీస్ వస్తుంది మన ఎక్కువగాను, 2 పీస్ 3 పీస్ అనేసి.
అవునండి, అవునండి.
ఇది కూడా చూడండి మేడం. ఇది వితౌట్ చున్నీ అన్నమాట. చున్నీ రాదు. ఇది 350 రూపాయలకి మనకి 2 పీస్ అని వస్తుంది అనమాట.
ఓకే అండి.
ఇప్పుడు దాంట్లోనే 3 పీస్ వస్తుందండి. ఇది 350 రూపాయలు.
ఇది 2 పీస్ సెట్ వస్తుంది.
ఇది 2 పీస్ సెట్ అండి, 350.
సైడ్ వర్క్ వచ్చిందండి, నెక్ వర్క్ వచ్చింది.
సైడ్ కటింగ్ వర్క్ వస్తుందండి.
బాగుందండి.
ఆలియా కట్ మోడల్ వస్తుందండి. బాటమ్, చున్నీ, టాప్.
3 పీస్ మోడల్ అండి. టాప్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఇది 380 రూపాయలు అండి. 380 రూపాయలకి మన 3 పీస్ సెట్ ఇస్తున్నామండి.
అండి 380 అండి.
380 అండి. ఈ 380లో ఇంకా మనకి కాస్ట్లీ కూడా ఉన్నాయండి.
ఓ, 360లో 3 పీస్ సెట్ వచ్చేస్తుందండి.
3 పీస్ సెట్ మేడం. ఇది ఒక క్వాలిటీ అండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది ఈ కాటన్లో కూడా 450 రూపాయలు అండి. ఇది కూడా 3 పీస్ అండి.
ఓకే, ప్యూర్ కాటన్ వచ్చిందండి.
ప్యూర్ కాటన్ వస్తుందండి. బాటమ్ చున్నీ ప్యాంట్ వస్తుంది.
ఇందులో కూడా మనకి 8 డిజైన్ల దాకా ఉంటుందండి.
8 డిజైన్లు ఉంటాయండి.
450 అండి. ఇది వచ్చి ఇప్పుడు పటియాల డ్రెస్సులు అండి ఇది.
ఓకే.
ఈ పటియాల డ్రెస్ వచ్చి మనకి 350 రూపాయలు అండి. ఇది 350 రూపాయలు పడుతుంది.
350 అండి. బాటమ్ కాంట్రాస్ట్ వచ్చిందండి, నెక్ వర్క్ వచ్చింది, బాగుందండి.
బాటం వస్తుంది, నెక్ వర్క్ వస్తుందండి.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి.
సైజెస్ ఉంటాయండి, XL XXL ఉంటుందండి. పటియాల ప్యాంట్ వస్తుందండి. ఇది కూడా రేటు రీజన్ అండి మన దగ్గర 350 రూపాయలు మాత్రమే.
మనకు రిటైల్ కాస్ట్ లో కూడా 350కి వచ్చేస్తుందండి.
రిటైల్ వచ్చేస్తుంది మేడం.
హోల్సేల్ అంటే ఇంకా తగ్గుతుందండి.
హోల్సేల్ తగ్గుతుంది మేడం. మీకు చెప్పేది కూడా సింగిల్ పీస్ చెప్తున్నాం.
హోల్సేల్ కాస్ట్కి మీరు రిటైల్ గా చెప్తున్నారండి కాస్ట్ అన్ని కూడా.
మన కస్టమర్ కూడా హోల్సేల్ రేట్లకి రిటైల్ అమ్మకం అండి మన దగ్గర అండి ఇది.
లాంగ్ ఫ్రాక్ బాగుందండి.
లాంగ్స్ ఇప్పుడు అవును, జార్జెట్ క్రషింగ్ వస్తుందండి.
జార్జెట్ లో క్రషింగ్ వచ్చిందండి.
లేటెస్ట్ మోడల్ ఇది కూడా మేడం.
అవునండి.
380 రూపాయలు మేడం ఇది. లాంగ్ ఫ్రాక్ వచ్చి 380. మీరు షోరూమ్ లో పోల్చుకుంటే 800 900 ఆ రేంజ్ లో ఉంటుందండి అంతా కూడా. ఇది మన దగ్గర చాలా రేటు రీజన్ కాబట్టి మీకు దాంట్లో కూడా డిజైన్స్ ఒక 4 డిజైన్స్ వస్తాయండి.
అవునండి. ఆహా, 4 డిజైన్స్ వస్తుంది.
4 డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి.
దాంట్లో కూడా మేము XL XXL రెండు సైజులు ఉంటాయండి.
ఆహా, సైజెస్ ఉంటాయండి వీటిలో కూడా.
సైజెస్ ఉంటాయండి. లాంగ్ ఫ్రాక్ స్టైల్లోనే ఇది ఒకటి elastic model madam.
Elastic model వచ్చిందండి.
ఎక్కువ ఇప్పుడు కాలేజీ అమ్మాయిలు, చదువుకున్న అమ్మాయిలు ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి.
అవునవును, ఇప్పుడు మోడల్ అండి. అవునండి. అవునండి.
ఇది కూడా మనకి రేయన్ కాటన్ వస్తుందండి.
కాటన్లో వచ్చిందండి.
రేయన్ కాటన్ అండి. రేయన్ కాటన్ వచ్చి రేటు కూడా రీజన్ మేడం మన దగ్గర 325 రూపాయలు.
రేయన్ కాటన్. వీటిలో కలర్ చార్ట్ ఇలా ఉంటుందండి.
వీటిలో కలర్ చార్ట్ ఈ విధంగా ఉంటుంది.
వీటిలో సైజెస్ కూడా ఉంటాయండి.
ఇది ఒకటి సైజ్ మేడం. ఇదన్నీ కూడా 14 years 15 years అమ్మాయిలకి బాగా సూట్ అవుతుందండి బాగా అనేది.
ఓకే అండి.
కాలేజీ అమ్మాయిలు కూడా ఇది బాగా తీసుకుంటున్నారండి.
అవునండి అవును.
కాటన్ కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది స్ట్రెచబుల్ వస్తుందండి.
స్ట్రెచబుల్ వచ్చిందండి.
ఎలాస్టిక్ మోడల్ వస్తుందండి.
అవునండి.
3 piece madam, heavy quality వస్తుందండి. XL కానీ XXXL వరకు వస్తుంది. హెవీ రయాన్ వస్తుంది. ఇందులో మనకి క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంటుంది మేడం.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
ఇది మన దగ్గర హోల్సేల్ రేట్ వచ్చి మనకి ఇంకా తగ్గుతుందండి. రిటైల్ ప్రైస్ వచ్చి మనకి 850 రూపాయలు పడుతుంది. ఇందులో మనకి ఇంకా ఇందులో కావ్య కంపెనీ అవి కావాలంటే మనకి 550 రూపాయలు పడుతుంది. అంటే కంపెనీని బట్టి మనకి క్వాలిటీ తేడా వస్తుందండి. ఇది కూడా మనకి నెంబర్ 1 రేయన్ వస్తుందండి. కాటన్ 100% రేయన్ అనమాట. మీకు అందులో పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్లో కూడా మన దగ్గర ఉన్నాయండి. ఈ పార్టీ వేర్ వచ్చి 650 రూపాయలు ఇది. ఇందులో కూడా మనకి XL XXL వస్తుంది. ఇందులో షేడ్స్ కూడా మనకి 8 రంగులు వస్తాయండి. దాని చున్నీ కూడా మనకి హెవీ వర్క్ వస్తుందండి. ఇది కూడా ఇది వచ్చి 650 రూపాయలు అండి.
ఓకే.
మీకు దాంట్లోనే కొద్దిగా నెంబర్ 1 ఇంకా కుందన వర్క్ అండి. ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది, కుందన వర్క్ వస్తుందండి.
ఇది నెక్ వచ్చేసి కొందరు వరకు వచ్చిందండి.
ఇది వచ్చి మనకి 850 అండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటుంది. దాని చున్నీ కూడా హెవీ వర్క్ వస్తుంది.
ఆర్గంజా దుప్పటా ఇచ్చాడండి.
దుప్పట్టా ఆర్గంజీ వస్తుందండి. ఇది చందేరి కాటన్ వస్తుంది. 3 మీటర్స్ వస్తుందండి.
వాటికేమో ఆర్గంజా వచ్చిందండి, దీనికి చందేరి కాటన్.
చందేరి కాటన్ వచ్చిందండి. ఇది కిడ్స్ సరారా మోడల్ అండి. ఇది ఈ కిడ్స్ సరారా మోడల్లోనే మనకి ఇందులోని 6 సంవత్సరాలు కానించి 18 సంవత్సరాల వరకు ఉంటుందండి.
ఓకే.
ఇందులో మనకి ఇది ప్యాంట్ వస్తుంది, పైన టాపు, దాని దుపట్టా అండి.
టాప్ ఇలా వస్తుంది.
ఇది kids wear అండి. దాంట్లోనే కొద్దిగా పెద్ద సైజ్ అనమాట అండి.
పెద్ద సైజ్ అండి.
పెద్ద సైజ్ మనకి ఇందులో XL, XXL వస్తుంది అండి. ఇవన్నీ కూడా మనకి kids wear.
వీటిలో కలర్స్ మోడల్స్ అన్నీ ఉంటాయి.
దీంట్లో కలర్ 4 కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇదో మోడల్, అదో మోడల్.
కిడ్స్ లో కూడా కలర్స్. ఇది kids wear అండి, ఇది mens wear అండి. మన లెక్క వస్తుంది.
ఓకే అండి. ఇది కోట్ మోడల్ లాంగ్ ఫ్రాక్ అండి.
కోట్ మోడల్ లాంగ్ ఫ్రాక్ వస్తుందండి, పెద్ద సైజ్ వస్తుంది. ఇది చూడండి madam, big size coat model అండి. ఇది వచ్చి 1300 పడుతుందండి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ ప్రైస్ చెప్తున్నామండి. దీంట్లో కూడా హోల్సేల్ ఇంకా తగ్గుతుందండి.
హోల్సేల్ అయితే ఇంకా తగ్గుతుందండి.
ఇది వచ్చి 4 కలర్స్ వస్తుందండి. ఇది క్రాప్ టాప్ మోడల్ అండి. ఇది
ఫుల్ వర్క్ వచ్చింది.
ఫుల్ వర్క్ వస్తుంది, లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఇది ఫుల్ కోట్ వస్తుందండి. దీంట్లో హాఫ్ కోట్ కూడా వస్తుందండి. దాంట్లో కలర్ చార్ట్ వచ్చేసి మనకి ఏ విధంగా ఉంటుందండి, 4 కలర్స్ వస్తుందండి.
4 కలర్స్ అండి.
ఇది హాఫ్ కోట్ అండి. హాఫ్ కోట్ వచ్చి 1500 రూపాయలు, ఫుల్ కోట్ వచ్చి 1600 రూపాయలు అండి.
ఓకే అండి.
లేటెస్ట్ ఇది గరారా మోడల్ మేడం. ఇది గాగ్రా చోళ వస్తుంది.
అవునండి,
ఫ్రంట్ టు బ్యాక్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది ఫుల్ వర్క్ వస్తుందండి.
ఫుల్ వర్క్ వచ్చింది.
మీరు షోరూమ్ లో కొంటే 3500, 4000 అలా ఉంటుందండి.
ఫుల్ పార్టీ వేర్ అండి.
ఇది మన హోల్సేల్ ప్రైస్ కాబట్టి 1600 అండి.
అవునండి.
ఇది దాంట్లో హాఫ్ కోట్ కావాలంటే 1500 రూపాయలు అండి. దాంట్లో కూడా 4 కలర్స్ వస్తాయండి. ఇది కూడా హెవీ డ్రెస్ వస్తుందండి. ఇది కూడా వచ్చి మనకి 1200 పడుతుందండి రేట్ వచ్చేది. సాఫ్ట్ సిల్క్ అంటారండి దీన్ని.
ఓకే ఓకే,
క్రాప్ టాప్ వస్తుందండి. సెపరేట్ గా మనకి మిడ్డీ వస్తుంది, పైన కోట్ వస్తుందండి.
బాగుందండి. ఈ మోడల్ కొత్త మోడల్ అనుకుంటే చాలా బాగుంది.
ఇది లేటెస్ట్ మోడల్ అండి. ఇది లేటెస్ట్ మోడల్ మనకి ఫ్రంట్ వర్క్ కూడా బ్యాక్ వర్క్ కూడా వస్తుందండి.
లేటెస్ట్ మోడల్ వర్క్ వచ్చిందండి.
ఇది రేటు కూడా రీజన్ మేడం మన దగ్గర.
ఓకే,
ఇది వచ్చి మనకి 1300 పడుతుందండి.
కాస్ట్ కూడా బాగుందండి.
కాస్ట్ 1300 అండి. దాంట్లో కలర్ షర్ట్ వచ్చి 3 కలర్స్ వస్తాయండి.
అంత హెవీది కూడా అంత తక్కువ కాస్ట్ అంటే కాస్ట్ బాగుంది.
మన హోల్సేల్ అండి. ఇక్కడ మనం హోల్సేల్గా అమ్ముతామండి. రిటైల్ కూడా మనకి తక్కువ మధ్యన వేసుకుని ఇస్తామండి. ఇది హల్దీ ఫంక్షన్కి ఎక్కువగా వాడుతున్నారండి మధ్యన. ఇది ఇందులో మనకి క్రాప్ టాప్ ఉందండి, ఇది లాంగ్ ఫ్రాక్ ఉందండి.
అవునండి, అవును.
ఇది కూడా రేటు మన దగ్గర రీజనల్ అండి. ఇది కూడా 1200 పడుతుందండి. ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్ వస్తుంది.
ఫుల్.
సాఫ్ట్ పట్టండి. ఇది కూడా మనకి 1200 పడుతుందండి. ఇందులో మన సైజెస్ ఉంటాయండి. 36 నుంచి 44 వరకు ఉంటుందండి.
వీటిలో సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయండి.
బెల్ట్ వచ్చిందండి.
బెల్ట్ వస్తుందండి, విత్ బెల్ట్ అండి.
ఇప్పుడు బెల్ట్ బాగా ఇచ్చాడండి. వర్క్ ఫుల్ వచ్చి వర్క్ వచ్చిందండి.
వర్క్ కూడా ఫుల్గా వస్తుందండి.
బాగుందండి మోడల్.
అన్ని కూడా లేటెస్ట్ మోడల్ ఉంటాయి మేడం మన దగ్గర. ఇది క్రాప్ టాప్ అండి. వెడ్డింగ్ ఫంక్షన్ వాడుతున్నారు ఎక్కువగాను.
అవునండి.
ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి.
ఓకే, ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చిందండి. gear బాగా వచ్చిందండి.
Front back full work అండి. గేర్ కూడా బాగా వస్తుందండి. పై టాప్ కూడా ఫ్రంట్ ఇదండి.
ఓకే,
బ్యాక్ వచ్చి ఫుల్ వర్క్ అండి.
ఫుల్ వర్క్ బాగుందండి. చాలా హెవీ వర్క్ వచ్చింది.
హెవీ వర్క్ ఉంటుందండి. చున్నీ కూడా లేటెస్ట్ మోడల్ అండి.
వీటిలో కలర్స్ ఉంటాయండి.
దీంట్లో కూడా మన కలర్స్ ఉంటాయి మేడం. అందులో 2 కలర్స్ వస్తాయండి. వైలెట్ ఒకటి, రాణి పింక్ కూడా వస్తుందండి. రేటు కూడా reason excellent colour madam.
2 కలర్స్ కూడా excellent colours అండి.
ఇది మామూలు రిటైల్ ప్రైస్ వచ్చి 4500 అలా అమ్ముతారండి.
మంచి కలర్స్ వచ్చాయి.
కానీ మన దగ్గర 1950 అండి.
అవునండి. ఆహా,
1950 సింగిల్ పీస్ రేట్ అండి. మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా సరే 4500, 5000 ఉంటుందండి.
అవునండి.
ఇది
అటువంటి రిటైల్ కాస్ట్లోనే మీరు హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తారు.
మనం హోల్సేల్ చేస్తున్నాం మేడం. అంటే మన కస్టమర్లు అన్నీ కూడా రిపీట్ రావాలండి. మళ్ళీ మళ్ళీ రావాలంటే మరి ఇచ్చిన క్వాలిటీ బాగుండాలంటే రేటు కూడా రీజన్గా ఉండాలండి. మేము అదే కోరుకుంటామండి. మాకు ఇక్కడ నుండి ఎక్కువ పీసులు అమ్మాలి, తక్కువ మార్జిన్ వేసుకోవాలి. అదే మా కాన్సెప్ట్ అండి. రిటైల్ షోరూమ్ లాగా 4,500, 5,000 అమ్మడానికి మాకు ఇష్టం ఉండదండి. ఇది kids with night dress అండి. ఇది రెండో నెంబర్ కానించి మనకి 15 నెంబర్ దాకా వస్తుందండి. చిన్న సైజు కానీ ఇది వచ్చి మనకి 3 సంవత్సరాలు కానించి లెక్క అండి.
అంటే ఏ వయసు నుంచి ఏ వయసు వరకు అండి?
ఇది 3 సంవత్సరాలు కానించి 18-20 సంవత్సరాల అమ్మాయిల వరకు కూడా మనకి వస్తుందండి.
ఉహు.
సైజుకు రేట్ ఉంటుందండి. దాంట్లోనే మనకి పెద్ద సైజు కావాలన్నా సరే పెద్ద సైజు ఉంటుందండి. స్టార్టింగ్ వచ్చి 150 రూపాయలు కానించి 180, 210, 220, 250. మన పెద్ద సైజు వచ్చేటప్పటికి ఇందులోనూ కూడా మనకి సైజులు ఉంటాయండి. ఇది ఫ్రీ సైజ్ వస్తుందండి.
ఇది ఫుల్ వచ్చిందండి.
ఇది ఫుల్ ప్యాంట్ వస్తుందండి. ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. ఇది మనకు వచ్చి 350 రూపాయలు పడుతుందండి. ఫ్రీ సైజ్ వచ్చి ఫ్రీ సైజ్ అండి.
ఫ్రీ సైజ్ వస్తుంది.
దీంట్లో కలర్ చార్ట్ వచ్చి మనకి 6 రంగులు వస్తాయండి. దాంట్లో ఫ్యాన్సీ మోడల్ అండి. ఇది వచ్చి 300 పడుతుందండి.
ఇది కూడా ఫుల్ ప్యాంట్ వచ్చింది.
ఇది ఫుల్ ప్యాంట్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది అండి. ఇందులో కూడా మనకి ఎల్ సైజు కానించి XXXL size వరకు ఉంటుందండి.
ఆహా, వీటిలో సైజెస్ ఉన్నాయి.
క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంటుందండి. కలర్స్ కూడా 6 కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ వస్తాయి.
ఓకే, ఆరు ఆరు డిజైన్స్ వచ్చాయండి.
ప్రతి డిజైన్లో కూడా 6 డిజైన్లు వస్తుందండి. మీకు క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ వస్తుందండి. ఢిల్లీ ఐటమ్ అండి ఇది.
బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుంది.
చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కలర్ గ్యారంటీ అండి, రిమార్క్ ఉండదండి మెయిన్.
మనకి హోల్సేల్ ప్రైస్ రిటైల్లో చేస్తున్నారండి.
అవునండి, హోల్సేల్ కస్టమర్కి ఇంకా రేటు తగ్గుతుందండి.
హోల్సేల్ అంటే ఇంకా తగ్గుతుంది.
మనం చెప్పే కూడా సింగిల్ పీస్ ప్రైస్ చెప్తున్నామండి. రిటైల్ కస్టమర్కి చెప్పే రేట్ అనమాట. ఇది కూడా మనకి హోల్సేల్ రేట్ రిటైల్ అమ్ముతున్నాం అనమాట. మార్కెట్ మీరు కంపేర్ చేసుకున్నా సరే మన దగ్గర చాలా రేటు రీజన్ ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. బాయ్స్ నైట్ డ్రెస్ వచ్చేది. ఇందులో కూడా 3/4 ఉందండి, ఫుల్ ప్యాంట్ ఉందండి.
ఇది బాయ్స్కి వస్తుంది.
బాయ్స్ అండి. ఇందులో కూడా మీకు 2 సంవత్సరాలు కానించి 12 సంవత్సరాల వరకు ఉంటాయి. రేటు కూడా రీజన్ అండి మన దగ్గర. కంపెనీ వీటీ వస్తుందండి. ఇది కలర్ కానీ ఫుల్ గ్యారెంటీ వస్తుందండి. కలర్ అసలు మన షింక్ అవ్వడం కానీ, కన్నాలు పడడం కానీ, రంగు గెలిచిపోవడం కానీ ఉండదండి. క్వాలిటీ కూడా ఫుల్ గ్యారెంటీ అండి. మీ కంపెనీ వచ్చి 15 సంవత్సరాల నుంచి కూడా అమ్ముతున్నామండి. మాకు వచ్చి ఎటువంటి రిమార్క్ లేదండి. ఇది వచ్చి మనకి 150 రూపాయలు పడుతుందండి. 150 రూపాయలకి నెంబర్ 1 క్వాలిటీ అండి. ఇందులో 100 రూపాయల క్వాలిటీ కూడా ఉన్నాయండి. కాకపోతే అది క్వాలిటీ గ్యారంటీ చెప్పలేమండి మేము. ఇది ఫుల్ గ్యారంటీ అండి. దాంట్లో మన యాంకిల్ అండి. ఇది యాంకిల్ వచ్చి 200 ఉందండి. ఇందులో 180 ఉంది, 170 కూడా ఉందండి.
ఓకే, క్వాలిటీని బట్టి ఉంటుందండి.
క్వాలిటీని బట్టి అండి, క్వాలిటీని బట్టి ఉంటుందండి. ఇది మాత్రం చాలా 200 రూపాయలు చాలా బాగుంటుందండి. ప్లాజో కూడా కాటన్ వస్తుందండి, రియాను నెంబర్ 1 వస్తుందండి క్వాలిటీ కూడా.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
ఇది వచ్చి 200 పడుతుందండి. దీంట్లో 150 కూడా ఉందండి.
మా క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంది.
క్వాలిటీని బట్టి కాస్ట్ అండి. ఈ 200 రూపాయలు అంటే కూడా క్వాలిటీ బాగుంటుందండి. కలర్ కూడా మనకి ఎక్కడ షేడ్ అవ్వదండి, నెంబర్ 1 ఉంటుందండి.
ఆహా, ఓకే అండి, బాగుందండి. ఇది ఫ్యాబ్రిక్ బాగుందండి,
బాగుంటుంది మేడం. మీకు దాంట్లోనే లెగ్గిన్స్లోనే వచ్చి సిమ్మర్ అండి. ఇది సిమ్మర్ లెగ్గిన్ వచ్చి 250 పడుతుందండి మన దగ్గర.
బాగుందండి. ఇది కూడా బాగుంది.
ఇందులో 3 షేడ్స్ ఉంటాయండి. Main shades grey colour, cream colour, light cream, dark cream, light grey. Men's wears అండి. ఇది 3 జీన్స్ 1000 రూపాయలండి.
3000.
3 1000 అండి. 3 షర్ట్స్ కూడా 1000 రూపాయలండి. ఇది ఆఫర్ రేట్ అనమాట అండి. మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వరకు ఉంటుందండి. ఇందులో చెక్స్ ప్రింట్ మోడల్ కూడా ఉంటాయండి.
ప్రింట్లు మూడు రండి.
ఈ సింగిల్ పీస్ అయితే మనకు 400 రూపాయలండి. 3 అయితే 1000 రూపాయలండి. జీన్స్ మనకు అందులో బ్రాండెడ్ జీన్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. రోలింగ్ జీన్స్ ఉన్నాయి. ఫుల్ బ్రాండెడ్ జీన్స్ కావాలంటే మనకి 600 పడుతుందండి. ఇది ఎంఆర్పి వచ్చి మనకి 1850 అండి.
మనకు 600 పడుతుంది.
600 పడుతుంది. 32, 34, 36, 38, 40 వరకు వస్తుందండి. కాటన్ జీన్స్ కూడా మనకి 500 పడుతుందండి ప్యాంట్ వచ్చి. ఈ ఎంఆర్పి వచ్చి 999 అండి.
క్వాలిటీ కూడా హెవీ ఉంటుందండి ఇది.
హెవీ క్వాలిటీ వచ్చింది.
హెవీ క్వాలిటీ వస్తుంది. ఈ ఆఫర్ చేయండి ఇది.
చెప్పండి సార్.
ఇది ఓన్లీ 28 అండి. ప్యాంట్ వచ్చి మనకి 250 పడుతుందండి.
250 అండి.
250 అండి. Each one pant only 28 cotton చేయండి.
ఆహా, okay.